నిరుపేదలకు ఇండ్ల స్థలాల కోసం ప్రభుత్వం కేటాయించిన భూమిని రామోజీ ఫిల్మ్ సిటీ యాజమాన్యం కబ్జా చేసిందని సిపిఎం రాష్ట కార్యదర్శి జాన్ మెస్లీ ఆరోపించారు ఫిల్మ్ సిటీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని ఆ ఇండ్ల స్థలాలను తిరిగి పేదలకు అప్పగించాలని ఆయన డిమాండ్ చేశారు బుధవారం రంగారెడ్డి జిల్లా మండలం నాగర్పల్లిలోని రామోజు ఫిలిం సిటీ వద్ద ఆర్ఎఫ్సి ఇళ్ల స్థలాల పోరాట సమితి ఆధ్వర్యంలో ఫిలిం సిటీ ముట్టడి కార్యక్రమం నిర్వహించారు అక్కడికి భారీగా చేరుకున్న ఇన్ను స్థలాల బాధితులు సిపిఎం నాయకులను గేట్ వద్దే పోలీసులు అడ్డుకున్నారు దీంతో గేట్లు దూకి దోసుకుంటూ ఫిలిం సిటీ లోపలికి దోసుకెళ్ళి బైఠాయించారు దీంతో పోలీసులు వారిని అరెస్టు చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు అంతకుముందు ధర్నాలో జాన్ వెస్లీ మాట్లాడుతూ పేదలకు ఇండ్ల స్థలాల కోసం కేటాయించిన భూమిని ఫిల్మ్ సిటీ యాజమాన్యం దర్జాగా కబ్జా చేసిందని ప్రభుత్వ రోడ్డుకు అడ్డంగా గోడ కట్టి గేట్ ఏర్పాటు చేసిందన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రెండు వేల ఏడులో నాగన్పల్లిలోని సర్వే నెంబర్ రెండు వందల మూడు నూట ఇరవై తొమ్మిదిలోని ఇరవై పాయింట్ సున్నా నాలుగు ఎకరాల్లో ఐదు వందల డెబ్బై ఏడు మంది పేదలకు ఇండ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారు ఆ ఇండ్ల స్థలాల చుట్టూ ప్రస్తుతం ఫిలిం సిటీ యాజమాన్యం ప్రహారీ గోడ నిర్మించింది అక్కడికి వెళ్ళే ప్రభుత్వ రోడ్డుకు గేటు ఏర్పాటు చేశారు పేదల ఇండ్ల స్థలాల కబ్జాపై గతంలో సిబిఐ నాయకులు ధర్నా చేయడంతో ఆ ఇండ్ల స్థలాలను అప్పగిస్తామని చెప్పారు ఇక్కడ కాకుండా కొనుగోలు చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం లేఅవుట్ చేసి అందజేస్తామని లిఖిత పూర్వకంగా కలెక్టర్ కు సిటీ వారు హామీ ఇచ్చారు కానీ పద్దెనిమిది అవుతున్నా నేటికీ పేదలకు న్యాయం జరగలేదు వారికి న్యాయం చేసేంత వరకు ఇక్కడ నుంచి కదిలేది లేదు అని ఆయన తేల్చి చెప్పారు ధర్నాలో సిపిఎం జిల్లా కార్యదర్శి పగడాల యాదయ్య నాయకులు భాస్కర్ శామల్ కిషన్ జగన్ జంగయ్య ఇండ్ల స్థలాల బాధితులు పాల్గొన్నారు